Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఎక్కువ ఎడ్జ్ ఎవరికి కనిపిస్తుంది అవకాశం?
అటు ఇటు కొట్టిన ఇటు అటు కొట్టి సీఎం జగనేనండి, 100% అది.
అదేంటండి?
ఎందుకంటే ల్యాబ్ ఇప్పుడు లేడీస్ ఓటు అంతా ఆయన పడుద్ది, లేడీస్ ఓటు ఇటు పడితే అటు గెలుపు, అవునా? మరి గెలుపు ఆయనకి వేస్తారు మరి,
లేడీస్ ఓటు వేసేస్తారా?
వేస్తారుగా, పక్కా వేస్తారు.
ఎందుకు లేడీస్ వేస్తారండి, ఏం చెప్తారు మీరు?
అందరు డబ్బులు వస్తున్నాయి పద్దాగా, పద్దా డబ్బులు ఎత్తున్నాడుగా.
నిజంగా అందరికీ వేస్తున్నాడా లేదంటే వైసీపీ వాళ్ళకి వేస్తున్నాడా?
లేదు, అది ఒకటి ఉందండి మీరు ఇక్కడ ఏం చెప్పండివా, వాళ్ళు ఏం చేసేవాడు అంటే పక్క వాళ్ళకేసేవాళ్ళు, వీళ్ళు అట్లా కదా అందరికి ఎత్తున్నారు.
ఓకే. అయినా కూడా ఇంకోటి గమనించారా మీరు?
ఇప్పుడు చెప్పమంటావా, నేను అగనిస్ట్ వైసీపీకి అయినా కానీ ఉండా చెప్తున్నాను న్యాయంగా, అంతే.
జగన్ సీఎం అంటారు.
జగన్ 100% అవుతారండి.
అంటే మీరు రిటైర్ అయ్యారు అంటే చాలా వరకు ఇప్పటి వరకు చాలా మంది సీఎంలు చూసుంటారు. అయితే ఈ సీఎం వచ్చేసరికి నా సంక్షేమ పథకాలు అందితేనే, లబ్ధి చేకూరితేనే ఓటయ్యానని అడుగుతున్నా. అంత డైరెక్ట్గా ఎంత ధైర్యం ఉంటే అలా అడుగుతాడు?
అందరు తీసుకున్నారుగా. పల్లెటూరుకి వెళ్ళండి, టౌన్ తీసేయి, టౌన్లో ఉండదు ఎప్పుడు కూడా, టౌన్ సిటీలో ఉండదండి. పల్లెటూరుకి వెళ్తే ఆటోమేటిక్గా ఆయనకే వస్తుంది.
ఒక ఎస్ఐగా చెప్పండి, మహిళా పోలీసులు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? వాళ్ళ వల్ల ఉపయోగం ఉందా లేదా?
ఎవరు మహిళా పోలీసు ఉండాలిగా, లేకపోతే అంటే గురుద్ది ఉండాలి కదండి. పోలీసు లేకపోతే ఇప్పుడు ఏదైనా ధర్నా జరుగుతుంది అనుకో, అక్కడ అరెస్ట్ చేయాలనుకో, జనసేన తూరుకుంటారా? ఊరుకోరు కదా, మహిళ వెళ్ళాలి కదా, తప్పదు అది.
స్కూల్స్ని రెనోవేట్ చేయడం ఎట్లా చూడొచ్చు అంటారు? నాడు నేడు పెట్టి ఇంగ్లీష్ మీడియం పెట్టవచ్చు అవన్నీ.
ఇంగ్లీష్ మీడియం లేదు ఇంతవరకు, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం పెట్టాడు కదా, అది నెంబర్ 1 కదా. ఇంగ్లీష్ మీడియం లేదు ఇది గవర్నమెంట్ స్కూల్లో, మరి ఇంగ్లీష్ పెట్టి ఇంగ్లీష్ కావాలి కదా ప్రతిరోజు. ఇవాళ బయలుదేరి బయటికి వెళ్ళాలంటే ఇంగ్లీష్ ఉండాలా లేదా? ఇంగ్లీష్ ఉంటేనే, లేకపోతే ఏం లెక్కలేదు కదా. ఇంగ్లీష్ నెంబర్ 1 కదా అది స్కూల్లో.
అంటే చాలా మంది అపోజ్ చేశారు కదా ఇంగ్లీష్ మీడియం పెట్టడం వేస్ట్ అనేది.
ఎవడంటే అన్నది, ఎవడంటాడు అది తప్పు, అది ఏదో మాట్లాడాలని మాట్లాడుతుంది తప్ప ఇంగ్లీష్ నెంబర్ 1 ఉండాలి కదా. తెలుగు లాంగ్వేజ్ కాదు, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయిపోయింది కదా. వాళ్ళు మీది ఎలా ఉంది? ఇదివరకు హైదరాబాద్ తెలుగు మాట్లాడేవాడా? లేదు. ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నా చెప్తున్నాం, మనం దాటాలంటే ఇంగ్లీష్ ఉండాలండి. ప్రతి ఒక్కరికి కూడా చదువుకున్నాడు ఎవరికైనా ఇంగ్లీష్ ఉండాలి.
అంటే మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదండి, ఆ ఎఫెక్ట్ ఏమి ఉండదా జగన్ పైన పబ్లిక్లో?
ఏం చెప్పమని నేను అన్నీ చెప్తాను, అన్నీ చెప్తాను, ఎందుకు వచ్చింది పోనీ వదిలేసి అయిపోయింది, వదిలేసి అయిపోయింది.
చెప్పండి, పర్వాలేదు. అంటే ఇద్దరు కలిసి వస్తున్నారు, ఇతను ఒక్కడే ఉన్నాడు కదా, ఎట్లా విజయం సాధిస్తాడని.
ఈడో తప్పు చేసాడు, వాళ్ళు తప్పుగా ఉందండి. ఏది ఏం కలిగితే ఏమవుద్దండి చెప్పండి.
అంటే
నిజాయితీ ఏది ఎవరి దగ్గర ఉంది? నేను మగోడిని చెప్పాడు ఎవడు ఉన్నాడు? లేదు. ఆడీడు పొత్తులు ఎందుకు? డైరెక్ట్ చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ తప్పని చెప్పంటావా? నేను మగోడిని దిగితే నెంబర్ 1 ఆడు, ఆడు దిగట్లేదు, ఇంకా నెంబర్ 1 ఏంటి అది? పొత్తేంటి, పొత్తేంటి? దమ్ము దమ్ము చూసుకుని పొత్తా, పొత్తు ఎందుకు? నేను ఆడిని వాడు తింటా వాడు తింటాను కాదు కదా. ఆయన పవన్ కళ్యాణ్ చెడగొట్టుకుంటే వాళ్ళు అందుకని ఏమీ లేదు.
అంటే పవన్ కళ్యాణ్ అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డిని పాతాళంలో తొక్కేస్తా అనేసి.
ఏడ దొరికేది గొంగర? నేను దొక్కాలనా, నన్ను దొక్కాలి అంతే ఏదైనా.
జగనే సీఎం అంటారు. అది కాదు, ఒక్కటి అర్థం అవ్వలేదు సార్, మీరు ఇంత మొదటి నుండి కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అన్నారు, కానీ మళ్ళీ ఫైనల్గా వచ్చేసరికి ఆయనే సీఎం అంటున్నారు.
చెప్పండి చెప్పండి. అవునండి, జనాల్లో జరిగేది చెప్తున్నాను నేను అనేది, అంతేగా నేనేగా చెప్పేది నేను. ఇవాళ పరిస్థితి జరిగేదని చెప్తున్నాను, అంతగాని మనం చెప్పేది ఏం లేదు కదా. అది ఇవాళ జనాలు నాడి చెప్తున్నాను, వేరే ఉద్దేశం కాదు నేను అనేది.
ఓకే.
అది
అంటే మళ్ళీ 40 years industry Jaganmohan Reddy వస్తే, అదే సారీ చంద్రబాబు వస్తే అభివృద్ధి చెందుతుందని చాలా మంది ప్రజలు అనుకుంటున్నారు.
ఏం చేస్తారు, ఎక్కడ అభివృద్ధి చేస్తారు చెప్పండి? విజయవాడ చేస్తారా? 3-4 కాలువలు ఉన్నాయి, ఎక్కడ చేస్తారు విజయవాడలో అభివృద్ధి? ఎట్ట అవుద్ది?
అంటే అమరావతిని మొత్తం అంతా డెవలప్ చేస్తారు.
అమరావతి ఎక్కడ డెవలప్ అవుతుంది? అక్కడ ఏదో ఒక సమయంలో ఆనదింగి దేవుడు అక్కడ అభివృద్ధి, దేవుడు కడతా, ఎవడు రాడు, ఎవడు వస్తాడు చెప్పండి? తెలవదా
మరి విజనరీ లీడర్ అంటారు కదా చంద్రబాబుని,
మీకు? తెలవదా? మీకు తెలవదా చెప్పండి? నేను చెప్తుంది మీకు తెలవదా? నేను నాతో చెప్తాను.
జగనే సీఎం అంటారు.
విజయవాడలో ఏం అభివృద్ధి చేస్తారు చెప్పు. నేను 40 సంవత్సరాలు చూస్తాను, విజయవాడ అట్టాగుంది, ఇప్పుడు అట్టాగుంది. ఏం చేసింది, ఎవడు ఏం జరుగుద్ది అది నీకు తెలుసు, నేను చెప్పేది ఏముంది?
సరే, ఓకే, జగనే సీఎం అంటారు.
నేను మరి అట్ట కనపడుతుంది ఆడి ఏం చెప్తాం మనం, ఏం చెప్పగలం చెప్పండి? వాళ్ళ లేడీస్ అట్ట ఉందండి, డబ్బులు ఇస్తున్నాడు.